ఉన్నటువంటి ఈ మండల ప్రజలకు అందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ ఎన్డీఏ కూటమిలో ఈ ప్రభుత్వం, నేను ఒక ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా మన మండలాన్ని మనం అందరం కూడా అభివృద్ధి పదంలోకి కలిసి తీసుకువెళ్ళాలని, దానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, అలాగే నా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రభుత్వం ఇస్తున్న స్కీమ్స్ కానీ, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అన్ని విషయాల్లో కూడా మనం అటు ఉద్యోగస్తులు, ఇటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే రేపు 1వ తారీఖు నుండి రెవెన్యూ సదస్సులు ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం చేపడుతుంది కనుక దీనికి మీరు కూడా ప్రతి ఒక్కరికి ఇంటిమేషన్ ఇచ్చి మీకు షెడ్యూల్ త్వరలో ప్రకటిస్తారు. 1 సెప్టెంబర్ నుండి ఈ రెవెన్యూ సదస్సులు అనేవి స్టార్ట్ అవుతాయి. కనుక ప్రతి ఒక్క రైతు కానీ ప్రతి ఒక్కరు భూమి ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ రెవెన్యూ సదస్సులో దరఖాస్తు ఇచ్చి వాళ్ళకి రిసిప్ట్ ఇస్తారు. దీన్ని ఆన్లైన్ చేస్తారు కనుక ఆ సమస్య పరిష్కారం దిశగా మళ్ళీ ముందుకి వెళ్తాం. ఒకవేళ అది పరిష్కారం లేట్ అయినా ఏదైనా మీకున్న రిసిప్ట్ ద్వారా మీరు మళ్ళా రిమైండ్ చేసే అవకాశం ప్రజలకు ఉంది కనుక ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకునే విధంగా వచ్చి అందులో పాల్గొనే వాళ్ళ సమస్యల్ని మనం అందులో నమోదు చేసుకునే దిశగా మనందరం వాళ్ళకి హెల్ప్ చేయాలి. అలాగే గ్రామంలో మొత్తం అక్కడ డిస్ప్లే చేయబడుతుంది మ్యాప్. అక్కడ ప్రభుత్వ భూములు కానీ అలాగే.